Welcome back to T V eight Vizag. ఈరోజు మనం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ప్రధాన కేంద్రంలో ఉన్నటువంటి డాన్ బాస్కోస్ కాలేజీలో క్రిస్మస్ వేడుకలను వీక్షించేందుకు ప్రయత్నం చేస్తాం. దీంతో పాటు ఇప్పుడు మనం మాట్లాడడానికి ఫాదర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. Thank you T V eight Vizag, me MA Raju.
ప్రియమైన నర్సీపట్నం ప్రజలారా, మొట్టమొదటిగా మీ అందరికీ క్రీస్తు జయంతి శుభాకాంక్షలు. నా పేరు ఫాదర్ మల్లవరపు రాయన్న. నేను డాన్ బోస్కో కాలేజీలో కోశాధికారిగా, వైస్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మీ అందరి ముందు నేను వచ్చి క్రిస్మస్ క్రీస్తు జయంతి పండుగ గురించి కొన్ని విషయాలు తెలియపరచాలనుకున్నాను. మా డాన్ బోస్కో కాలేజీలో ఈరోజు సాయంత్రం క్రీస్తు జయంతి పండుగ ఘనంగా విద్యార్థులు జరుపుకున్నారు. వారందరూ చాలా సంతోషంగా, ఉల్లాసంగా పాటలతో, ఆటలతో, డ్యాన్సులతో మరి క్రీస్తు జయంతి సందేశాన్ని ఒక నాటకం ద్వారా మాకు అందజేశారు. మరి పిల్లలందరికీ కూడా మరి యాజమాన్యం తరపున ఎన్నో మంచి బహుమతులు అందజేశారు. వారికి మంచి బట్టలు, మరి వారికి ఆడుకునే వస్తువులు మా యొక్క యాజమాన్యం తరపున ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ కూడా అందజేశాము. ఎందుకు ఇదంతా జరుగుతుంది, ఎందుకు చేస్తున్నామని మీరు అడగచ్చు. క్రీస్తు జయంతి పండుగ అంటే మనందరి పండుగ. యేసు ప్రభు ఒక ప్రాంతానికి కాదు, ఒక దేశానికి కాదు, మరి ఒక కులానికి, ఒక వర్గానికి కాదు, సర్వ మానవాళికి ఆయన జన్మించారు. మానవులు అందరూ పాపములో ఉన్నప్పుడు ఆయన ఈ భూలోకములోకి వచ్చి మానవులందరినీ దేవుని దగ్గరికి చేరాలి, మంచి జీవితం జీవించాలని యేసు ప్రభు కోరుకున్నాడు. దేవుడు మానవులతో తన యొక్క ప్రేమను పంచుకోవటమే క్రీస్తు జయంతి. ఆ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరికీ వెలుగును, శాంతి, సమాధానాలు మనందరికీ దయచేశాడు. మరి ఈరోజు క్రీస్తు జయంతి పండుగ అంటే దేవుడు మనతో తన ప్రేమను పంచుకోవటం, తన సంతోషాన్ని మనతో పంచుకోవటం. మరి ఎక్కడో ఆది ఆదిలో ఉన్న దేవుడు, మరి చంద్రమండలంలో ఉన్న దేవుడు మానవుడి కోసం వెతుక్కుంటూ రావటమే క్రీస్తు జయంతి. మామూలుగా మనం అందరం కూడా దేవుడి కోసం వెతుకుతుంటాం, దేవుని దగ్గరికి వెళ్ళాలనుకుంటాం, దేవుణ్ణి చూడాలనుకుంటాం. కానీ యేసు ప్రభువే మానవుల కోసం వెతుక్కుంటూ మనల్ని చూడాలి, మనతో నివాసం చేయాలి, మన దేవుని బిడ్డలుగా చేయాలని మన దగ్గరకు వచ్చారు. అలాంటి గొప్ప సంఘటనే క్రీస్తు జయంతి. ఈ పండుగ రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన పండుగ. కానీ ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగలో నూతనత్వం అనేది ఉంటుంది.
ఎప్పుడు చేసినా, ఏ సంవత్సరం చేసినా, ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగలో ఒక కొత్తదనం. మనం ఎప్పుడూ అలసిపోం ఈ పండుగ చేసుకోవడంలో. ఎక్కువ ఆనందాన్ని ప్రజలు పొందుతున్నారు, యేసు ప్రభు యొక్క దీవెనలు పొందుతున్నారు. ఎక్కడైతే యేసు ప్రభు ఉన్నాడో, ఎక్కడైతే యేసు ప్రభుని ప్రేమిస్తున్నారో, ఎక్కడైతే యేసు ప్రభువుని విశ్వసిస్తున్నారో ఆ కుటుంబాల్లో, ఆ సంఘములో శాంతి సమాధానాలు దేవుడు కుమ్మరిస్తున్నాడు. మరి మీరు కూడా ప్రియ సోదరులారా, యేసు ప్రభుని తెలుసుకొని ఆయన యొక్క ఆశీర్వాదం పొందండి. మరి పశువుల పాకలో యేసు ప్రభు జన్మించాడు. అన్నీ ఉన్నా కూడా ఈ సృష్టిని సృష్టించాడు. అయినా సరే ఏమి లేనివాడుగా పశువుల పాకలో జన్మించాడు ప్రభు. మరి ఆ ప్రభువును చూడటానికి మనందరం వెళ్ళాలి. ఈ క్రీస్తు జయంతి కాలంలో మీరందరూ కూడా ఎక్కడైతే పశువుల పాక ఉందో, ఎక్కడైతే యేసు ప్రభు యొక్క దేవాలయం ఉందో, మీరు ఆ పశువుల పాకను దర్శించండి, ఆ దేవాలయాన్ని దర్శించండి. ప్రభు యొక్క దీవెనలు మీ కుటుంబం మీద ధారాళంగా దేవుడు కుమ్మరిస్తాడు, మీకు శాంతి సమాధానం దయచేస్తాడు. మరి మనందరం కూడా ఈ పండుగ రోజున ఒకరికొకరు మన యొక్క లేని వాళ్ళతో మన యొక్క ప్రేమను ఇతరులతో పంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. క్రీస్తు జయంతి అంటే దేవుడు మనతో ఏ విధంగా ప్రేమ పంచుకున్నాడో అదేవిధంగా మన ప్రేమను ఇతరులతో పంచుకున్నప్పుడు, మన యొక్క శాంతి సమాధానాలు ఇతరులతో పంచుకున్నప్పుడు దేవుడు మన యొద్ద నివసిస్తారు. దేవుడు మన యొద్దకు మళ్ళీ వస్తున్నారు. ఎంతో మంది పేదలు, అనాథులు, ఇల్లు లేక, తిండి లేక, బట్టలు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారి కోసం మనం ముందుకు వచ్చి ఏదో మనకు తగ్గట్టు కొంచెం సహాయం చేస్తే దేవుడు మనందరిని దీవిస్తాడు. క్రీస్తు జయంతి వారి యొక్క ముఖములో, వారి యొక్క జీవితంలో కూడా సంతోషంగా జీవించగలుగుతారు. మరి క్రిస్మస్ అంటే పంచుకోవడం, మన దగ్గర ఉన్నది ఇతరులతో పంచుకోవడమే క్రిస్మస్. క్రీస్తు జయంతి అంటే మన దగ్గర ఉన్నది ఇతరులతో సంతోషంగా ఆనందంగా పంచుకోవడం, మేలు చేయటమే క్రీస్తు జయంతి. అదేవిధంగా ప్రియ సహోదరులారా, క్రీస్తు జయంతి రాకడ వల్ల మనకు శాంతి సమాధానాలు కలిగాయి. మన కుటుంబాల్లో, మన జీవితంలో శాంతి సమాధానాలు ఉంటే దేవుణ్ణి విశ్వసిద్దాం. దేవుడు మనందరూ కూడా శాంతి సమాధానాలు కుమ్మరిస్తున్నాడు. ఈరోజు ప్రత్యేకంగా దేవాలయానికి వెళ్ళి పశువుల పాకను దర్శించి దేవుని యొక్క దీవెనలు పొందాలని మరియు మా యాజమాన్యం తరపున, డాన్ బాస్కో కాలేజీ విద్యార్థుల తరపున మీ అందరినీ మనవి చేస్తున్నాను. Wish you all happy Christmas. Wish you all merry Christmas. క్రీస్తు జయంతి శుభాకాంక్షలు మీ అందరికీ. God bless you. God bless all of you.
ప్రియాతి ప్రియమైనటువంటి నర్సీపట్నం మరియు ఇతర ప్రాంత ప్రజలారా, సహోదరి సహోదరులారా, ముందుగా మీ అందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
లోకరక్షకుడు ఈ లోకంలో జన్మించడము, మనల్ని రక్షించే దేవుడు ఈ లోకానికి రావడమే క్రిస్మస్. ఆ సందర్భంలో మన నర్సీపట్నంలో ఉన్నటువంటి డాన్ బాస్కో కాలేజీలో ఎన్నో ఘనంగా ఈ యొక్క పండుగను జరుపుకుంటున్నాము. అందరం కలిసి రకరకాల యొక్క ప్రోగ్రాముతో ఈ యొక్క పండుగను జరుపుకుంటున్నాము. ఆ సందర్భంలో ఒకే ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆ దేవుడు ఈ లోకానికి రావడము దేవుని ప్రేమను తెలియపరచడానికి, దేవుడు మనతో ఉన్నాడు, మనల్ని కాపాడుతున్నాడు అని సత్యాన్ని తెలియపరచడానికి. మనం ఏ కులానికి చెందిన వాళ్ళమైనా కాదు, ఏ మతానికి చెందిన వాళ్ళు కాదు అని కాదు ముఖ్యము. మనం దేవుని బిడ్డలమైనది ముఖ్యము. అందరం ఏక మనసుతో ఆ ఏకైక దేవుణ్ణి, మన ఇష్ట దేవుణ్ణి మనం పూజించినప్పుడు మన రక్షకుడిని మనము పూజిస్తున్నాము. అలాంటి విధముగా లోక రక్షకుడు అయిన యేసు ప్రభు జన్మ సందర్భములో, క్రిస్మస్ పండుగ జరుపుతున్న సందర్భంలో మీ అందరినీ కూడా లోక రక్షకుడైన దేవుని కుమారుడైన యేసు ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించమని, శాంతి సమాధానంతో నింపమని, వచ్చే సంవత్సరం మనకు దేవుడు కావలసిన యొక్క ధైర్యాన్ని, మంచి ఆశీస్సులు దయచేయమని ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా మరొకసారి డాన్ బాస్కో తరపున మీ అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. God bless you.